నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఫ్రీజ్ చేయబడిన ఒక పిండం మనం చూసుకుంటే ఇప్పుడు ప్రాణాలు పోసుకుంది. వివరాల్లోకి వెళితే దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఫ్రీజులో ఉంచిన ఒక పిండం ఇప్పుడు శిశువుగా పురుడు పోసుకుంది. ఇది ప్రపంచ రికార్డు అని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంత దీర్ఘకాలం పాటు భద్రపరిచిన పిండం శిశువుగా మారిన ఉదాంతాలేవి ఇప్పటి వరకు లేవని వివరించారు. అమెరికాలోని ఒహాయోకు చెందిన లిండ్సే టీమ్ పీరియర్స్ జంటకు మగ శిశువుగా ఈ పిండం జన్మించింది. ఇది సైన్స్ కాల్పనిక సినిమాలా ఉందని ఆ జంట సంభ్రమాచార్యాలకు లోనయ్యింది. వీరు సంతానం కోసం ఏడేళ్లు నిరీక్షించారు. అలాగే వారి ప్రయత్నాలేవి ఫలించకపోవడంతో లిండా ఆర్చర్డ్ అనే మహిళకు సంబంధించిన పిండాన్ని స్వీకరించాలని నిర్ణయించారు. సహజ సిద్ధంగా సంతానం లేకపోవడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లిండా ఆర్చర్డ్ ఐవీఎఫ్ విధానం వైపు మొగ్గు చూపారు. ఇందుకోసం డాక్టర్లు ఆమె అండాలు ఆమె భర్త వీర్యకణాలతో ఫలదీకరణ చేయించి నాలుగు పిండాలను వృద్ధి చేశారు. ఇందులో ఒక పిండం ద్వారా లిండా ఆర్చర్డ్ ఆడ సంతానాన్ని పొందారు. మిగతా మూడు పిండాలను భద్రపరిచారు. ఆ తర్వాత భర్త నుంచి విడిపోయినప్పటికీ ఆ పిండాలను ఆర్చర్డ్ వదులుకోలేదు. వాటిని పరిశోధనకు లేదా గుర్తు తెలియని కుటుంబానికి దానం ఇవ్వడం ఆమెకు ఇష్టం లేదు. పిండాలను భద్రపరిచేందుకు ఆమె ఏటా వేలాది డాలర్లను చెల్లించారు. తర్వాత ఒక క్రిస్టియన్ పిండ దత్తత కేంద్రం వాటి బాధ్యతను స్వీకరించింది. అమెరికాలో ఉండే వివాహిత శ్వేతజాతి క్రిస్టియన్ జంటకు ఆ పిండాలు ఇవ్వాలని ఆర్చరును నిర్దేశించారు. ఈ షరతులు లిన్సే టీమ్ జంటకు సరిపోలాయి. దీంతో రెండు పిండాలను లిన్సే గర్భంలోకి ప్రవేశపెట్టారు. అందులో ఒకటి శిశువుగా వృద్ధి చెందింది. ఆర్చరుడుకు ఇప్పుడు అరవై రెండేళ్లు, ఆమె కుమార్తెకు ముప్పై ఏళ్ళు. శిశువుగా మారిన తన పిండం ఫోటోను చూసి ఆర్చర్డు సంతోషపడడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఒక పిండాన్ని ముప్పై ఏళ్ళు భద్రపరిచిన తర్వాత శిశువుగా, మగ శిశువుగా జన్మించడం ఆశ్చర్యం అన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.